Hi friends, welcome back to our channel. అయితే బ్లౌజ్ కటోరీ బ్లౌజ్ అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. థర్టీ సిక్స్ సైజ్ అనమాట. ఇది లెంత్ వచ్చేసి నేను ఆల్రెడీ కట్ చేశాను, ఒక టూ లైన్స్ తక్కువ ఉంది ఫిఫ్టీన్కి, అంటే ఖర్చులతో సహా. ఈ చెస్ట్ పాయింట్ వచ్చేసి థర్టీ సిక్స్ సైజ్ అనమాట. థర్టీ సిక్స్ అంటే ఫోర్ తోటి డివైడ్ చేసేసుకుంటే నైన్ వస్తుంది కదా, నైన్. ఇప్పుడు నడుములో వచ్చేసి సెవెన్ అండ్ హాఫ్ ఉంది. సెవెన్ అండ్ హాఫ్ అంటే థర్టీ సైజు నడుము లూజు. ఓకేనా? ఇలా అయితే కటింగ్ చేసుకోండి. నార్మల్గా ఎలా కట్ చేస్తామో సేమ్ అలాగనే కట్ చేసేసుకోవాలి. కటోరీ బ్లౌజ్కి కూడా ఏం తేడా ఉండదు బ్యాక్ పార్ట్. ఇప్పుడు నెక్ విడ్త్ వచ్చి నెక్ షోల్డర్ వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్ అనమాట. షోల్డరు నెక్ విడ్త్ వచ్చేసి నేను ఇక్కడ డౌన్ సిక్స్ తీసుకున్నా. ఈ నెక్ విడ్త్ వచ్చేసి టూ పాయింట్ టూ ఫైవ్ అనమాట, అంటే రెండు పావు నెక్ విడ్త్ అంటే టూ పాయింట్ టూ ఫైవ్ అనమాట. ఇలా నెక్ లెంత్ వచ్చేసి టెన్ ఉంది. ఇలా సెట్ చేసుకోవాలన్నమాట. నేను గల్ల అయితే కట్ చేయలేదు. ఇలా మెయిన్ బ్లౌజు ఇది పైపింగ్ వేద్దాం అనుకుంటున్నా. శారీ ఈ క్లాత్లో ఈ కలర్లో ఉందన్నమాట. ఇప్పుడు నేను ఒక పేపర్ అయితే యూజ్ చేసుకునేది ఉంటుంది కటోరీ బ్లౌజ్కి. ఇప్పుడు ఒక పావు ఇంచు అయితే నేను ఉక్స్ పట్టి కాజా పట్టికి ఇలా డ్రా చేసేసుకుంటున్నా. అంటే మనకు వెడల్పు రా అంటే గ్యాప్ రాకుండా ఉండాలంటే ఒక పావు ఇంచు విడ్త్. సేమ్ మన బ్యాక్ ఎలా మార్కింగ్ అయితే వేసామో సేమ్ అలాగే వేసేసుకోవాలి. ఒక టూ లైన్స్ తక్కువ ఫిఫ్టీన్ అనమాట. ఇప్పుడు షోల్డర్ వచ్చేసి five and half. Same back part ఎలా కొలుస్తామో సేమ్ అంతే, two point two five neck width ఇలా. ఇప్పుడు ఇక్కడ నుంచి ఫైవ్ పాయింట్ ఫైవ్ పెట్టుకుంటాం కదా, ఇక్కడైతే నేను సిక్స్ ఇంచెస్ అయితే డౌన్ తీసేసుకున్నా. ఒక్కొక్కసారి ఫైవ్ పాయింట్ ఫైవ్ వచ్చేస్తుంది, సిక్స్ అయినా పెట్టుకోవచ్చు అండి థర్టీ సిక్స్ బై బ్లౌజ్కి. ఇప్పుడు మార్కింగ్ ప్రకారము చెస్ట్ లూజ్ వచ్చేసి నైన్ ఇంచెస్, టూ ఇంచెస్ ఖర్చు కోసం ఇలా మార్కింగ్ అయితే వేసేసుకోవాలి. ఫస్ట్ చాలా ఈజీ అండి కటోర్ బ్లౌజ్ అంటే అయ్యో అంటాం కానీ చాలా ఈజీ కట్ చేసుకోవడం. బిగినర్స్కి కూడా చాలా బాగా అర్థమవుతుంది. నడుము లూజు అంటే డాట్ కోసం మనం బ్యాక్ పార్ట్ తీసుకుంటాం కదా, అది యూజ్ చేయలేదు నేను, అందుకే బ్యాక్ పార్ట్ పెట్టి యాజ్ it ఈస్గా డ్రా చేయలేదు. అంటే డాట్ అవసరం లేదనమాట ఫ్రంట్ పార్ట్కి.
ఇలా సెవెన్ అండ్ హాఫ్ పెట్టేసి టూ టూ ఇంచెస్ ఖర్చు కోసం అయితే తీసుకున్నా ఇలాగా. ఓకేనా, అర్థమైంది అనుకుంటా మీకు. ఇప్పుడు వచ్చేసి నేను వన్ పాయింట్ టూ ఫైవ్ అంటే ఒకటి పావు పెట్టాను మో బ్యాక్ పార్ట్లో. ఇలా ముప్పావు ఇంచెస్ అయితే వచ్చేస్తుంది కదా డౌన్, అంటే చంగ్ ఇది బ్యాక్ పార్ట్లో ఒకటి పావు పెట్టాను, దాంట్లో హాఫ్ ఇంచు మైనస్ చేసేసుకుంటే ముక్కలు వచ్చేస్తుంది మోటు. ఇలా ఫ్రంట్ లోతు తీసుకోవాలి బ్యాక్ అంటే ఇది ఫ్రంట్ది కదా, అందుకు లోతు తీసుకుంటాం కదా. ఇక్కడ six and half neck, front neck. ఇక్కడ వచ్చేసి హాఫ్ ఇంచ్ నేను టూ పాయింట్ టూ ఫైవ్ తీసుకుంటే ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అంటే దాదాపు టూ లైన్స్ తక్కువ త్రీ ఇంచెస్ విడత తీసుకున్న. కింద కొంచెం కింద బ్రాడ్గా పెట్టేసుకోవాలి, పైకి వచ్చేసరికి తక్కువ పెట్టాలి, లేకపోతే షోల్డర్స్ జారుతాయండి. సేమ్ ఇలానే పెట్టామనుకోండి, ఇది మాత్రం గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ చూడండి కొంచెం బ్రాడ్గా అయితే కింద తీసాను, పైకి వచ్చేసరికి తక్కువ పెట్టుకోవాలి విడ్త్. ఇలా రౌండ్ షేప్లో గీసేసుకోండి కరెక్ట్గా. ఇలా ఇక్కడ కొంచెం అయితే ఒక టూ లైన్స్ క్రాస్ కట్ చేసేటప్పుడు నేను కట్ చేస్తాను. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ ఒక one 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 inches same మనము బ్యా బ్యాక్ డాట్ పెట్టి యాజ్ it ఈస్గా మార్కింగ్ అయితే వేస్తాం కదా. నేను నా మెథడ్లో అయితే టూ ఇంచెస్ ఇలా మైనస్ చేసేసుకుంటా. సేమ్ ప్రాసెస్ అనమాట. బ్యాక్ ప్యాంట్ ఒకటే, బ్యాక్ పార్ట్ ఒకటే నేను యాజ్ it ఈస్గా గీ గీయలేదు దీంట్లో. ఇప్పుడు వన్ ఇంచు ఇక్కడ పెట్టుకోవాలి, ఇలా కలుపుకోవాలన్నమాట. ఇలా చూడండి, ఇలా ఒక టూ ఇంచెస్ లెంత్లో వచ్చేస్తుంది. సేమ్ క్రాస్ అయితే తీయద్దు, దాంట్లో కలిపేసేయాలి అంతే. ఈ ఫిట్టింగ్ లైన్ ఉంటుంది కదా, ఈ ఫిట్టింగ్ లైన్ నుంచి ఒక టూ ఫైవ్ ఇలా టూ నుంచి టూ ఫైవ్ వరకు నేను టూ ఫైవ్ అయితే తీసుకున్నట్టు, అంటే టూ పాయింట్ ఫైవ్ అనమాట. ఇలా ఇప్పుడు థర్టీ సిక్స్ అంటే సిక్స్తో డివైడ్ చేసేసుకుంటే సిక్స్ ఇంచెస్ వస్తుంది కదా, ఇలానే వచ్చింది చూడండి. ఇక్కడ నుంచి కొలుస్తాను, అలా అని తీసుకోవచ్చు. మనం ఫిట్టింగ్ లైన్ నుంచి టూ ఫైవ్ తీసేసుకుంటే సరిపోతుంది, టూ ఫైవ్. ఇక్కడైతే వన్ ఇంచ్ అనమాట. ఇక్కడ వన్ ఇంచ్ తీసుకోవాలి. ఇక్కడ వచ్చేసి ఇక్కడ వన్ ఇంచ్, కింది నుంచి వన్ ఇంచ్ అయినా తీసుకోవచ్చు, పైనుంచి టూ ఫైవ్ ఇలా చూడండి వన్ ఇంచ్ తీసుకోవచ్చు, పైనుంచి ఫైవ్ పాయింట్ ఫైవ్కి ఇలా వేసేసుకోవచ్చు ఒక మార్కింగ్. ఈ మార్కింగ్ కలుపుకుంటూ మనం డ్రా చేసేది ఉంటుంది అన్నమాట.
మీ ఇష్టం ఎలాగైనా పెట్టుకోండి. ఇప్పుడు ఇక్కడ అంటే మనం డౌన్ తీసుకున్నాం కదా, ఈ రౌండ్ మార్కింగ్ నుంచి నేనైతే ఒక టూ ఇంచెస్ ఒక టూ ఇంచెస్ రెండు పావు అయినా తీసుకు రెండు డాట్లు అయితే వేసాను, కానీ టూ ఇంచెస్ కలిపాను అనమాట. మనకి ఎక్కడ షేప్ కరెక్ట్గా వస్తుందో అలానే చేసేసుకోవాలి. ఇలా చిన్న చిన్న డ్రా ఇలా డ్రా చేసేసేయండి ఫస్ట్. బిగినర్స్కి అయితే మరి, ఎందుకంటే కొంచెము ఒక రెండు మూడు పేపర్లు అయితే ప్రాక్టీస్ చేసుకొని కట్ చేస్తే బెటర్ అండి. ఒక్కసారి మనము ఇలా డ్రా చేసామనుకోండి కన్ఫ్యూజ్ అవుతాం అనమాట. ఏం లేదండి, చాలా ఈజీ, ఇలా కలిపేసుకోవడం అంతే. చిన్న చిన్నగా డాట్ పెట్టేసుకొని దాన్ని ఇలా కొంచెం కర్వ్ షేప్లో డ్రా చేసేయాలి. ఈ లైన్ను కొంచెం కర్వ్ షేప్లో ఇలా డ్రా చేసేయాలి, అంతే అయిపోతుంది ఇలా. ఓకేనా? ఇది మనకు అంటే మెయిన్ది కాదండి, మళ్ళీ దీన్ని పెట్టి మనము యాడ్ చేసేది ఉంటుంది. ఇలా మొత్తం ఇలా చూసుకున్న తర్వాత కటింగ్ అయితే చేయాలి. ఇప్పుడు చూడండి, బెల్ట్ పార్ట్ తీసేస్తున్నా నేను. ఈ బెల్ట్ను వన్ ఇంచ్ కిందికి పెట్టేసుకుంటే మనకు బెల్ట్ పార్ట్ వచ్చేస్తుంది, ఎందుకంటే ఖర్చులకి. ఓకేనా? నెక్ ఫ్రంట్ నెక్ ఇలా కట్ చేసేసుకొని ఇలా చిన్న క్రాస్ అయితే ఇచ్చానమాట, ఒక టూ లైన్స్ అలాగా ఇలా మొత్తం కట్ చేసేసుకోవాలి. చాలా ఈజీ అండి కటోరీ బ్లౌజ్. మనము కటోరీ బ్లౌజ్ కుడతామా లేదా కటింగ్ చేస్తామా అనుకుంటాం కదా. ఇప్పుడు ఇక్కడ నుంచి మనం ఎలా మార్కింగ్ వేసామో అక్కడికి కట్ చేసేసుకోవాలి ఈ పార్ట్ను. ఈ పార్ట్ వచ్చేసి మనకు ఫ్రంట్ వచ్చేస్తుంది. ఇది ఇది మనం లైనింగ్ మీద పెట్టి కట్ చేసుకోవాలి. ఇలా ఉంది కదా బ్యాక్ పార్ట్, ఇవి రెండు అయితే నేను డివైడ్ చేశాను. ఇప్పుడు షేప్ పట్టి ఎలానో చూడండి. దీన్ని కొలుసుకుంటే మనకు ఇప్పుడు ఈ హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ మనం మైనస్ ఇలా పెట్టేసుకుంటే వన్ ఇంచుకి లైన్ గీసేసుకోండి సరిపోతుంది. మనం ఇక్కడ మిగిలిన పార్ట్ ఉంటుంది కదా షేపు, అది మనకి యూజ్ అవుతుంది. నేనైతే మొత్తం లెవెన్ ఇంచెస్ అయితే లెంత్ పెట్టాను. బ్యాక్ పార్ట్ ఎంత ఉందో సేమ్ అంతే లెంత్ పెట్టానండి. కొంచెం ఎక్కువైనా ఏం కాదు, కట్ చేసుకోవచ్చు. టెన్ పెట్టేసుకోవచ్చు మ్యాక్సిమము. నేనైతే వన్ ఇంచ్ ఎక్స్ట్రానే పెట్టాను. కింద వన్ ఇంచ్ ఎక్స్ట్రా మనం డ్రా చేసేసుకుంటే మనకు షేప్ పట్టి కూడా అవసరం లేదు, దాన్ని పెట్టి డ్రా కట్ చేయొచ్చు. ఓకేనా? ఇలా ఇది ఈ ఈ పార్ట్ ఉంది కదా, ఈ పార్ట్ను మళ్ళీ వేరే పేపర్ తీసేసుకొని యాజ్ it ఈస్గా మార్కింగ్ అయితే వేసేసుకోండి ఇలాగా.
ఇలా మొత్తం డ్రా చేసేయాలి. ఇలాగా మన నెక్ కానించి ఇక్కడ ఉక్స్ పట్టి ఉక్స్ పట్టి వచ్చేస్తుంది. ఇలా లైన్ వేసిన తర్వాత అది పేపర్ తీసేయచ్చు. ఎక్కడైనా డ్రా కాలేదనుకొని డ్రా చేసేసుకొని ఇక్కడ వన్ ఒకటి అంటే టూ ఒకటి పావు పెట్టాను నేను, అంటే వన్ టూ ఫైవ్ వచ్చేస్తుంది. ఇలా ఇలా పెట్టేసుకోండి. ఇక్కడ ఉక్స్ పట్టి దగ్గర అయితే నేను ఒక హాఫ్ ఇంచ్ అయితే తీసుకున్నా, ఎందుకంటే నేను ఫ్రంట్ పార్ట్ పావు ఇంచ్ ఎక్స్ట్రా పెట్టాను కదా, అందుకోసం నేను ఒక హాఫ్ ఇంచ్ అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. పైకి కలిపేసుకోండి. అందుకనేసి నేను లేకపోతే వన్ ఇంచ్ అయినా తీసేసుకోవచ్చు, వన్ అండ్ హాఫ్ అయినా, అంటే మన బస్టును బట్టి కూడా తీసేసుకోవచ్చు అండి. నేను అందుకే కింద హాఫ్ ఇంచ్ తీసుకొని పైకి నేను ఆల్రెడీ డ్రా చేసి కట్ చేశాను కాబట్టి ఫ్రంట్లో నేను ఎక్కువ తీయలేదనమాట, సరిపోతుంది. ఇక్కడ వచ్చేసి ఒక హాఫ్ ఇంచి పైనుంచి ఒక హాఫ్ ఇంచి మనం నెక్ ఉంటుంది కదా, ఆ నెక్ నుంచి హాఫ్ ఇంచి ఇలా డ్రా చేసుకుంటూ వచ్చి ఈ ఒకటి పావు ఉంటుంది కదా, దాన్ని కలిపేసుకోవాలన్నమాట. ఈ ఒకటి పావు దగ్గర నేను కలిపేసాను. ఇలా డ్రా చేసేయండి. ఫస్ట్ చిన్న చిన్న డాట్ పెట్టేసుకొని ఆ డాట్ అమ్మటి ఇలా డ్రా చేసేసి ఇప్పుడు ఇది అయిపోయింది కదా. ఇక్కడ మనము లెంత్ ఇక్కడ నుంచి మనం తీసుకున్న పాయింట్ నుంచి ఆ పాయింట్ వరకు ఎంత ఉందంటే నాకు ఎయిట్ ఇంచెస్ వచ్చింది. ఈ మిడిల్ వచ్చేసి ఫోర్ తీసుకోవాలి, ఎయిట్ ఇంచులో సగం అన్నమాట. ఇక్కడ నుంచి వన్ అండ్ హాఫ్ విడ్త్ అయితే తీసు లెంత్ తీసుకున్నా, వన్ అండ్ హాఫ్ లెంత్ తీసుకొని ఒక డ్రా చేసేసుకోవాలి. దీన్ని కలిపేసుకోవాలి అంతే. ఇక్కడ నుంచి ఇక్కడికి, ఇక్కడ నుంచి ఇక్కడికి, ఓకేనా. ఇలా కలుపుకుంటే మనకు షేప్ అనేది వచ్చేస్తుంది. ఇలా ఇక్కడ నుంచి త్రీ అండ్ హాఫ్ అయితే నేను మళ్ళీ డాట్ కోసం పైన ఇలా తీసేసుకున్న, కింది నుంచి త్రీ అండ్ హాఫ్, ఫోర్ అయినా తీసుకోవచ్చు, టూ అండ్ హాఫ్ అయినా తీసుకోవచ్చు అండి. మన చాయిస్ అంటే బస్టును బట్టి కూడా ఉంటుంది. నేను ఇక్కడ ఒకటి పావు అయితే తీసేసుకున్నా, ఒకటిన్నర అయినా తీసేసుకోవచ్చు, అంటే సైజును బట్టి ఉంటుంది, బస్టును బట్టి కూడా ఉంటుందన్నమాట. ఇలా ఈ దీన్ని దీన్ని కలిపేసుకుంటే మనకు ఒక డాట్ షేప్ అనేది వచ్చేస్తుంది. ఇది దీన్ని పెట్టేసి ఇలా మార్కింగ్ అయిపోయింది కదా, ఒకసారి చూసుకున్న తర్వాత కటింగ్ అయితే చేసే చేసేసేయాలన్నమాట. ఇలాగా ఇలా చేసేసేయాలి. ఇది ఏంటంటే ఖర్చు కోసం అన్నట్టు, మనము ప్రిన్సెస్ కటింగ్లో కుట్టినా కూడా సేమ్ ఇలా ప్రాసెస్, కాకపోతే ఇది కొంచెం డిఫరెంట్ అన్నమాట. ఒక డాటే వచ్చేస్తుంది.
ఇలా నెక్ దగ్గర కూడా కర్వ్ తీసేసేది ఉంటుంది. దీన్ని మనం లైనింగ్ మీద పెట్టేసి కట్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ కట్ చేసాం కదా ఆల్రెడీ. ఇప్పుడు దీన్ని ఇలా స్ట్రైట్గా పెట్టేసుకొని ఎక్కడ మనకు సెట్ అవుతుందో, ఒక హ్యాండ్స్ కూడా నేను కట్ చేయలే కట్ చేయలేదండి, అది కూడా చూపించలేదు మీకు. హ్యాండ్స్ షార్ట్ హ్యాండ్స్ అనమాట. సిక్స్ ఇంచెస్ లెంత్ తీసుకొని కట్ చేశాను నేను, మళ్ళీ కట్ చేశాను. అది వీడియో అయితే మీకు పెట్టలేదు. ఇలా యాజ్ it ఈస్గా డ్రా చేసాం కదా, ఈ డ్రా చేసిన ప్రకారం మనం కట్ చేసుకోవాలి. ఇది కూడా షేప్ నేనైతే క్రాస్ పెట్టానండి. మీకు ఎక్కడ క్లాత్ అవైలబుల్ ఉంటుందో చూసుకోండి. ఒకవేళ లేదనుకోండి స్ట్రైటే పెట్టేసుకొని డ్రా చేసేసుకోండి. నాకు కొంచెం ఇక్కడ ఉంది క్లాత్, కరెక్ట్గా ఇక్కడికి వచ్చేసింది, అందుకని నేను ఇలా క్రాస్ తీసాను అనమాట. ఇలా ఇప్పుడు ఈ డ్రా చేసిన ప్రకారం మనము కట్ చేసేసుకోవాలి. ఇది మెయిన్ క్లాత్ మీద పెట్టి నేను చూపించలేదండి. సేమ్ మనము నార్మల్ బ్లౌజులకి ఎలా పెడతామో సేమ్ అన్నమాట ప్రాసెస్. ఓకేనా? ఇప్పుడు నేను క్రాస్ పెట్టి పెట్టాను కదా, ఇంకా లైనింగ్ మీద క్రాస్ పెట్టాను కాబట్టి మెయిన్ క్లాత్ మీద ఇలానే పెట్టేసుకొని కట్ చేసుకోండి. ఈ చిన్న పీసు ఇదైతే స్ట్రైట్గానే పెట్టేసేయండి. ఓకేనా? ఇలా వచ్చేస్తుంది. మీకు నచ్చింది అనుకోండి ప్లీజ్ ఒక లైక్ ఇచ్చేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. వేరే వాళ్ళకు కూడా షేర్ అవుతుంది, మీ వలన కూడా నాకు సపోర్ట్ అయితే ఎప్పుడు ఉంటుంది ఫ్రెండ్స్. మీదైతే కూడా అలానే సపోర్ట్ చేయాలి.